అప్పు కళ్యాణ్ ని ఇంటికి తీసుకొచ్చిన రాజు, అప్పుని రావద్దన్న రుద్రాని చెంప పగలగొట్టిన ధాన్యలక్ష్మి, ఆనందంలో కావ్యాపర్ణ. ఇంతకు ఏం జరిగింది? అప్పు కళ్యాణ్ ని ఇంటికి రాజు తీసుకొస్తే అప్పుని రుద్రాన్ని రావద్దని చెప్పడం ఏంటి? మరి రుద్రాణిని ధాన్యలక్ష్మి కొట్టడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ప్రకాశం బాధపడేసరికి ఇంకా అందరూ కూడా వెళ్ళి తీసుకురమ్మని చెప్పాను కానీ ఇద్దరిని ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను పిన్ని అని చెప్పనేసరికి ఇద్దరిని కాదు అప్పుని తీసుకురావద్దు, నా కొడుకు కళ్యాణ్ మాత్రమే తీసుకురానగానే ఏంటి ఏం మాట్లాడుతున్నావు, భార్యాభర్తలను విడదీయమంటావా ఏంటి అంటూ ఇంకా అపర్ణ మాట్లాడేసరికి అవన్నీ నాకు తెలియదక్క, నా బిడ్డ మాత్రమే నా ఇంటికి రావాలి అని చెప్పనేసరికి వాళ్ళు ఇదంతా డబ్బు కోసమే కదా చేశారు, వాళ్ళకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇచ్చేద్దామని చెప్పాను కానీ నీకెంత డబ్బు కావాలి నన్ను వదిలి వెళ్ళిపోవడానికి, నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు, ఈ రుద్రానితో నువ్వు కలిసి మంతనాలు జరిపిస్తున్నప్పటి నుంచి కూడా నాకు మనశ్శాంతి లేదు అంటూ ఇంకా ప్రకాశం మాట్లాడేసరికి అదేంటండి అలా మాట్లాడుతున్నారు అనగానే మీరు భార్యాభర్తలను విడదీయమని చెప్తావా, వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు ఇష్టపడి మరీ కదా పెళ్లి చేసుకున్నారు, అలాంటిది వాడు అప్పును వదిలేసి ఎలా వస్తాడనుకున్నావు అంటూ మాట్లాడేసరికి ఇంకా అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు. ఇంకా ధాన్యలక్ష్మి బాగా ఆలోచించుకుంటుంది. ఎందుకంటే ప్రకాశం చాలా బాధపడుతూ ఉంటాడు. కన్నీళ్లు పెట్టుకునేంత పని అంతవరకు వచ్చేసరికి ఇంకా ధాన్యలక్ష్మి ఇంకా ఏదో ఒకటి చెయ్యాలి, అప్పు కళ్యాణ్ ఇద్దరిని ఇంటికి తీసుకురావాలి, వెళ్ళి తీసుకురా రాజు అంటూ అందరి ముందు చెప్పేసరికి చూసావా మా పిన్ని తనంతట తనుగానే వెళ్ళి తీసుకురమ్మంది అని చెప్పాను కానీ నేను రాను, కావాలితే మీరు వెళ్ళండి అంటూ ఇంకా కావ్య చెప్తుంది. ఏ ఎందుకు రావని చెప్పాను కానీ మళ్ళీ నన్నే తీసుకొచ్చారని నన్నే బ్లేమ్ చేస్తారు, ఇప్పుడు నేను వచ్చాననుకోండి అలానే అంటారు, అందుకనే నేను రాను, మీరే తాళిచ్చి తాళి కట్టించారు కాబట్టి మీరే వెళ్ళి తీసుకురండి అని చెప్పనేసరికి సరే నేను వెళ్ళి తీసుకొస్తాను అంటూ రాజు వెళ్తాడు. రాజు అక్కడికి వెళ్ళేసరికి నేను రాలేనన్నయ్య, అక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా అమ్మ అటు రుద్రాని అత్తయ్య అన్న మాటలు అప్పు బాధపడుతూ ఉంటుంది. అప్పు బాధపడుతూ ఉంటే నేను మనశ్శాంతిగా ఉండలేను, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దన్నయ్య, మేము ఇలాగే బయట ఇబ్బంది పడినా కానీ ఒకరి కోసం ఒకరంటూ ఒక చోటే ఉంటాము, అక్కడ అలా ఉండదు కుదరదు అని చెప్పనేసరికి అది కాదురా అని చెప్పాను కానీ సరే అన్నయ్య కాదు కూడదు అంటున్నావు కాబట్టి వస్తాను, కానీ అక్కడికి వచ్చిన తర్వాత కానీ అమ్మ కానీ అత్త కానీ ఒక్క మాట అన్నా కానీ నేను అస్సలు ఊరుకోను, మరుక్షణమే అప్పును తీసుకుని బయటికి వచ్చేస్తాను, మళ్ళీ జీవితంలో మీకు కనిపించను అని చెప్పనేసరికి ఉండు ఇప్పుడే మీ అమ్మకు ఫోన్ చేసి మాట్లాడతాను అని చెప్పి వెంటనే ధాన్యలక్ష్మికి ఫోన్ చేస్తాడు. స్పీకర్ ఆన్లోనే పెట్టి పిన్ని కళ్యాణ్ వస్తానంటున్నాడు, కానీ అప్పును ఒక్క మాట అన్నా కానీ మరుక్షణం ఇంటి నుంచి బయటికి వచ్చేస్తానని జన్మలో మనకు కనిపించనని చెప్తున్నాడు. ఒక్కసారి ఆలోచించుకో, కళ్యాణ్ ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా సాధిస్తాడన్న విషయం నీకు తెలుసు. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వాడిని మాటలంటే మాత్రం అస్సలు ఊరుకోను, నేనే ఊరుకోను అని చెప్పనేసరికి సరే రాజు, వాడిని నేనేమంటాను, వాడు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, నా కళ్ళ ముందుంటే నేను సంతోషంగానే ఉంటాను కదా, వాడిని కానీ వాడి భార్యను కానీ ఒక్క మాట అనను అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి స్పీకర్ ఫోన్లో ఉండగానే మాట్లాడుతుంది. సరే అని ఇద్దరు కూడా బయలుదేరి ఇంటికొస్తారు. అన్నయ్య నాకు అమ్మ చెప్పింది కానీ ఇంట్లో వాళ్ళంతా అని కానీ ఇంట్లో వాళ్ళ గురించి ఎవ్వరి గురించి నువ్వు ఆలోచించవలసిన లేదు. రుద్రాని అత్త ఏమైనా అంటే మేమంతా ఉన్నాం కదా, అయినా ధాన్యలక్ష్మి పిన్నే మాటిచ్చింది కదా, ఖచ్చితంగా పిన్నే అత్త నోరు మూయిస్తుందిలే, నువ్వు దాని గురించి ఆలోచించొద్దు అని చెప్పి ఇంకా రాజైతే అంటాడు. ఇంకా ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇంటికి రావడంతో కావ్య వాళ్ళిద్దరికీ హారతిచ్చి లోపలికి తీసుకురా అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అయితే చెప్పేసరికి, నీ కోడలు కదా ధాన్యలక్ష్మి, నువ్వే హారతిచ్చి తీసుకురా, ఎవరి కోడలైతే వాళ్ళే హారతిచ్చి లోపలికి తీసుకురావాలి కదా అని చెప్పనేసరికి సరే అక్క అని ఇంకా ధాన్యలక్ష్మి వెళ్ళి హారతిచ్చి లోపలికి అప్పు ఇలా అడుగు పెట్టబోయేసరికి, ఎక్కడికి వస్తున్నావు అప్పు, అయినా నువ్వు ఇంట్లోకి రావాల్సిన అవసరం ఏముంది అంటే వెళ్ళిపోయారు అంత పౌరుషంగాను అన్నీ అయిపోయాయా, మీకు ఇష్టం వచ్చినట్టు వెళ్ళి ఇష్టం వచ్చినట్టు రావడానికి ఇదేమన్నా ధర్మసత్రం అనుకుంటున్నారా అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి, సారీ ఏం మాట్లాడుతున్నావు రుద్రాని, అయినా అప్పుని నిన్ను ఆపమని నేను చెప్పానా, నువ్వు అప్పుని ఆపవలసిన అవసరం ఏముందని చెప్పనేసరికి, అదేంటి ధాన్యలక్ష్మి, నాకు ఇంతకుముందు సపోర్ట్ చేయమని నువ్వు నా పక్కనే ఉండమని అన్ని సలహాలు తీసుకుని ఇప్పుడు తీరా మోసి కొడుకు కోడలు నీ కళ్ళ ముందుకు వచ్చేసరికి నా సలహాలు నీకు అవసరం లేకపోయాయా అని చెప్పనేసరికి, అప్పుడు అలా సలహాలు తీసుకున్న వల్లనే ఇప్పుడు ఇంత ప్రాబ్లం వచ్చింది, నువ్వు సలహాలు ఇవ్వకుండా ఉంటేనే బాగుంటుందమ్మా అంటూ ఇంకా ప్రకాశం మాట్లాడేసరికి, చాలా బాగుంది అన్నయ్య, అందరూ ఒకటైపోయి నన్ను వేరు చేస్తున్నారు, మొత్తానికైతే నన్ను మందరని చేస్తున్నారన్నమాట అని చెప్పాను. కానీ నిన్ను ప్రత్యేకించి మందరం చేయవలసిన అవసరం ఏముంది రుద్రాని, నువ్వు ఆల్రెడీ మందరలాగే ప్రవర్తిస్తున్నావు కదా అని చెప్పాను. కానీ ఏదైనా సరే అప్పు ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు, ఇన్ని గొడవలు ఇంత జరిగిన తర్వాత అప్పు ఏ వంకతో అడుగు పెడుతుంది, అయినా ధాన్యలక్ష్మి నీకొకటి అర్థం కావట్లేదు, వీళ్ళంతా ప్లాన్ చేసే అప్పుని కళ్యాణ్కిచ్చి పెళ్లి చేశారన్న విషయం నువ్వు మర్చిపోయావా ఏంటి, అంతా మర్చిపోయి మళ్ళీ ఎలా అప్పుని లోపలికి తీసుకొస్తున్నావు అని చెప్పనేసరికి, రుద్రాని ఇంకా వదిలే అని చెప్పానా అంటూ ధాన్యలక్ష్మి చెప్తూనే ఉంటుంది. కానీ రుద్రాని మాత్రం అలా మాటలాడుతూనే ఉంటుంది. అయినా రావద్దప్పు, నువ్వు ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు, కళ్యాణ్ని మా కుటుంబం నుంచి దూరం చేశావు, కళ్యాణ్ తప్పు చేసేటట్టుగా చేశావు, ఇంకా అందరూ నువ్వు కళ్యాణ్కి నీకు ఏదో సంబంధం ఉంది కాబట్టి ఇప్పుడు పెళ్లి చేసుకున్నావు అని అందరూ కూడా అన్ని మాటలు అంటారు. నువ్వు ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు. కళ్యాణ్ నువ్వొక్కడవే రారా లోపలికి అని చెప్పి మాట్లాడుతుండేసరికి రుద్రాణి అని చెప్పి ధాన్యలక్ష్మి పిలుస్తుంది. నువ్వు ఉండు ధాన్యలక్ష్మి, నీకేం తెలీదు, వీళ్ళంతా నిన్ను మాయ చేసి మభ్యపెట్టారు. కావాలనే ప్రకాష్ మన్నయ్య వీళ్ళంతా కూడా నిన్ను కావాలనే మాట్లాడుతున్నారని చెప్పాను. కానీ అసలు మీరెవరు నా గురించి మాట్లాడడానికి అంటూ ఇంకా కళ్యాణ్ మాట్లాడేసరికి నేను సుభాషు ప్రకాశం వాళ్ళ చెల్లెల్ని ఇంటి ఆడబడుచున్నాను, కానీ ఇంటి ఆడబడుచువని నీకు ఏ రోజు చెప్పలేదు కదా. ఇంట్లో వాళ్ళంతా చూసినా కానీ ఆ గౌరవం నేను నిలబెట్టుకోలేదు కదా అత్త. అయినా నా ఇంట్లోకి నన్ను రావద్దని చెప్పడానికి నువ్వెవరు? మా అమ్మే ఇంట్లోకి రమ్మని చెప్పిన తర్వాత కూడా నువ్వు రావద్దని ఎలా అంటావు అంటూ ఇంకా కళ్యాణ్ మాట్లాడేసరికి ఇంకా రుద్రాని ఇంకా ఇంకా మాట్లాడుతూనే ఉంటుంది. పిన్ని, నీకు ముందే చెప్పాను, నువ్వు కానీ రుద్రాని అత్త కానీ ఏం మాట్లాడడానికి వీల్లేదు అని. అయినా సరే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా నిలబెట్టి మరీ రుద్రాని అత్త ఇన్ని మాటలు అంటుంది, నువ్వు సైలెంట్గా ఉన్నావు. కళ్యాణ్ ముందే చెప్పాడు, ఇటు నుంచి ఇటే వెళ్ళిపోతాను, మళ్ళీ మీకు జన్మలో కనిపించనని. ఎంత చేసిన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఇలా మాట్లాడి అవమానిస్తారా అంటూ మాట్లాడేసరికి రుద్రాని నోరు మోస్తావని చెప్పాను కానీ నీకేం తెలియదు ధాన్యలక్ష్మి, వీళ్ళంతా ఇలాగే నిన్ను మాయ చేస్తారు అని చెప్పనేసరికి రుద్రాని చంప చెల్లుమనిపిస్తుంది ధాన్యలక్ష్మి. నోరు ముయ్యమని చెప్పానా? వాళ్ళు నా కొడుకు నా కోడలు, నీకేంటి సంబంధం? అయినా ఇది దుగ్గిరాల కుటుంబంలో జరుగుతున్న సమస్య అయినా ఏదైనా ఇక్కడే పరిష్కారం అవుతుంది, నీకు సంబంధం లేదు. నువ్వేమన్నా మాట్లాడాలనుకుంటే నువ్వు మీ అత్తోరింటికి వెళ్ళి మాట్లాడు. ఇక్కడ కేవలం పెట్టింది తిని నోరు మూసుకుని ఉండడం వరకే నీ పని. అంతకు మించి ఎవరి విషయాల్లో కలగ చేసుకున్నా మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పాను. కానీ ఇప్పటికి మంచి పని చేసావు ధాన్యం, ఇప్పటికీ ఈ రుద్రాణిని నోరు మూయించావని చెప్పాను. కానీ లేకపోతే వచ్చిన వాళ్ళిద్దరినీ కూడా గుమ్మంలో నిలబెట్టి నేను చెప్తూనే ఉన్నాను ఏమనొద్దు ఏమనొద్దు అని. అయినా నా మాట లెక్క చేయకుండా కళ్యాణ్ని అప్పుని అని మాట్లాడితే నేను చూస్తూ ఎలా ఊరుకుంటానండి అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి మాట్లాడేసరికి రుద్రాణి అయితే పక్కకు వెళ్ళిపోతుంది. ఇంకా లోపలికి హారతిచ్చి లోపలికి తీసుకొచ్చిన తర్వాత ఎందుకు ఇది ఎలా చేసావు కళ్యాణ్ అని చెప్పాను. కానీ ఎలాంటి అవమానాలు వస్తాయనే పెద్దమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోయాను. కానీ రుద్రాణి అత్త ఉన్న చోట ఉండనివ్వకుండా ఏదో గొడవ పెడుతూనే ఉంటుంది కదా, మా అమ్మ విషయంలో విషపు చుక్కలు జల్లుతూనే ఉంటుంది కదా అని చెప్పనేసరికి ఇంకా అలాంటి మాటలేమి వినదులే పిన్ని, ఆల్రెడీ అన్నీ చెప్పే కదా ఇక్కడికి వచ్చింది. ఇంకా అలా రాజ్ అనేసరికి ఇంకా ప్రకాశం అయితే కళ్యాణ్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. నన్ను వదిలి ఎందుకు వెళ్ళిపోయేవరా నాన్న, రాత్రంతా ఎంత కష్టపడ్డావో, నిద్రలేని రాత్రులు గడిపాను నేను ఇక్కడ అని చెప్పనేసరికి అది కాదు నాన్న అని చెప్పనేసరికి ఇంకెప్పుడు కూడా నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పాను. కానీ ఎక్కడికి వెళ్ళను నాన్న, మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను. కానీ రుద్రాణి అత్త మాత్రం ఏమైనా మాట్లాడితే మాత్రం అని చెప్పాను. కానీ చూడు రుద్రాణి, నీకు కూడా చెప్తున్నాను ధాన్యలక్ష్మి, ఎందుకంటే మీ ఇద్దరే ఇంట్లో శత్రువుల్లా తయారయ్యారు. అందుకే మీకు చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పును కానీ కళ్యాణ్ కానీ మాట తోలనాడారంటే మాత్రం అస్సలు ఊరుకోను. రుద్రాని ఇంట్లోంచి బయటకి గెంటేసి నిన్ను నీ పుట్టింటికి పంపించేస్తాను. ఇందులో ఎలాంటి మార్పు ఉండదు, అర్థమవుతుందా అని చెప్పాను. కానీ కరెక్ట్గా చెప్పవరా ప్రకాశం అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అంటుంది, అంతే అమ్మా, వీళ్ళకి ఇలాగే చెప్పాలి. ఇంకొకసారి రుద్రాని కనుక మాట్లాడితే ఆడదన్న విషయం కూడా చూడకుండా చేసుకోవాల్సి వస్తుంది రుద్రాని, ఇక నీ హదుపాజ్ఞల్లో ఉంటే బాగుంటుంది అని చెప్పి ఇంకా అందరూ కూడా వచ్చేస్తారు. ఇంకా అంతా కూడా చాలా సంతోషిస్తారు. ఇంకా లోపలికి రమ్మని అందరూ కూడా భోజనం కలిసి భోంచేయాలని కావ్య అయితే చాలా సంతోషపడుతుందే కానీ లోపల మాత్రం టెన్షన్ పడుతూనే ఉంటుంది. ఎప్పుడు రుద్రాని ఏం మాట్లాడుతుందో, ధాన్యలక్ష్మి అత్తయ్యకు ఏం చెప్తుందో, ఎలాంటి సమస్యలు వస్తాయో అని టెన్షన్ పడుతూనే ఉంటుంది కావ్య అయితే. ఇంకా ఆ రోజు నైట్కే వాళ్ళిద్దరికీ మొదటి రాత్రి ఏర్పాటు చేయాలని ఇంకా ధాన్యలక్ష్మి, అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా మాట్లాడుకుంటారు. ఇంకా దానికి ఏర్పాటుగా అయితే కావ్య, ఇటు రాజు, అపర్ణ, స్వప్న అందరూ కూడా ఇంకా మొదటి రాత్రికి అయితే ఏర్పాటు చేస్తారు. ఇంకా అంతా కూడా సర్దుకుంది కదా, ఇంకా మీరిద్దరూ ఒకటైతే బాగుంటుందని చెప్పి ఇంకిద్దరికి మొదటి రాత్రికి ఏర్పాటు చేసి ఇద్దరిని కూడా గదిలోకి పంపిస్తారు. ఇంకా రుద్రాని రాహుల్ అయితే ఫుల్లుగా రుద్రాని అయితే మందు బాటిల్ మీద బాటిల్ నింపేస్తూ ఉంటుంది. ఏంటి మమ్మీ ఎందుకు ఇదంతా అని చెప్పాను కానీ ఆ ధాన్యలక్ష్మి నన్ను కొడుతుందా? ఇప్పటి వరకు నా సలహాలు తీసుకున్న ధాన్యలక్ష్మి కొడుకు కోడల్ని ఇంట్లోకి తీసుకొచ్చేసరికి నన్ను నా ఒంటి మీద చేయి చేసుకుంటుందని చెప్పాను. కానీ ఎందుకు మమ్మీ మాట్లాడొద్దు అన్న తర్వాత నోరు మూసుకుని ఊరుకోవచ్చు కదా అనగాని ఎందుకు ఊరుకోవాలరా, వాడి ఇంట్లోకి వచ్చేస్తే ఎలా కుదురుతుంది, వాడి ఇంట్లోకి రాకూడదనే కదా ధాన్యలక్ష్మిని అంత రెచ్చగొట్టింది. అయినా కానీ వాడి ఇంట్లో అడుగు పెట్టాడు అంటే ఎలా ఊరుకోవాలి, అందుకే అలా రెచ్చగొట్టాను. అయినా కానీ వాళ్ళని ఇంట్లోకి తీసుకొచ్చేసింది ధాన్యలక్ష్మి. ఇంకా అప్పు, కావ్య, స్వప్న ముగ్గురు ఒకటైపోతారు. ఇంకా మనం ఏం చేసినా కానీ ఎలాంటి ఎత్తులు పారవు అని చెప్పి ఇంకా రుద్రాని అయితే అనుకుంటూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో మరి రుద్రాని ఇంకెన్ని కుట్రలు చేసి ధాన్యలక్ష్మి మనసును మార్చడానికి ప్రయత్నిస్తుంది. నిజంగానే కళ్యాణ్ అప్పు ఇంటికి రావాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.